Sir.
Please please please.
మీరు ఎప్పుడు కూడా అంటే మా అసోసియేషన్కి చాలా హెల్ప్గా ఉండేవారు మీ అమ్మగారు బతికున్నప్పుడు కానీ, తర్వాత మీరు రెండు టూ టర్మ్స్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కానీ, కానీ ఈ మధ్య యాక్టివ్గా ఉండట్లేరు మా అసోసియేషన్కి మీరు, ఏంటి అసలు?
ఒకటండి, నేను అది అంటే we're deviating from the film, but మీరు అడిగిన దానికి రెస్పెక్ట్ నేను చెప్తాను. నేను ఎప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీలో ఉన్నాను, ఒ- ఒకటే ఫినిష్ చేస్తాను నేను. ఏ పదవి ఆశించలా, కంటెస్ట్ చేశాను ఎంపీగా, అవకాశం అలయన్స్లో వచ్చినప్పుడు పోయింది, పట్టించుకోలేదు. రామ మందిర్ అయినప్పుడు జై శ్రీరామ్ అని చెప్పేసి డబ్బులు ఇచ్చేసి వచ్చేసాను, సంతోషం, అంతే. సర్వీస్ మా కూడా అంతేనండి. దాన్ని బిల్డప్ చేయాలనుకున్నాను, వెల్ఫేర్ అసోసియేషన్ పీక్ తీసుకెళ్ళాను. ఇవాళ ఇంతమందికి హాస్పిటల్స్ జరుగుతున్నాయి. కోవిడ్లో నా పర్సనల్గా చేశాను.
ఎస్, అవును.
ఇప్పుడు అడ్వైజర్గా ఉంటున్నాను, సలహా ఇస్తున్నాను. ఇంకా చాలా ఉందండి చేయడానికి. అక్కడే కూర్చున్న ఆ పోరాటంలో మనకి అంతర్గత కుమ్ములాటలు ఇవి అతీతంగా వెళ్ళాలి. సినిమాలు బిజీగా ఉన్నాం, నా రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి, బిజినెసెస్ ఉన్నాయి. So many things are happening in life. So I think I should. ఇప్పుడు నేను రేపు మీకు ఒక రిలీజ్ వస్తుంది, జస్ట్ టెలింగ్ you, నా వంతు స్ఫూర్తి వనం అని ఒకటి ఓపెన్ చేస్తున్నానండి.
ఎస్, అవును.
దాని పేరు కూడా రేపు రిలీజ్ అవుతుంది, మీరు షాక్ అవుతారు. I want to create a memorial park for all the legends of the film industry, including Ramoji Rao garu, and ఒక creative space for young directors and the writers, music directors in a nature. It's almost ఒక ఫ్రీ, it's service లాగా ఒక film library. I'm going the next level అండి. I don't want to stand in one point and you know అది అంతే, అంతకంటే ఏం లేదు. I'm enjoying all the films I'm doing.
మీరు అందరి కాంబినేషన్స్లో సినిమాలు చేస్తున్నారు, మరి మహేష్ గారి కాంబినేషన్ మీకు కుదరట్లేదు, సెట్
Yeah Nare Nari
మేము బ్రహ్మోత్సవం చేసాము, బ్రహ్మోత్సవం చేసాము అంటే ఒకటి సెట్ అవ్వాలి కదండి, క్యారెక్టర్ సెట్ అవ్వాలి కదా.
అవ్వట్లేదు ఎందుకని బ్రో? తర్వాత
బ్రహ్మోత్సవం చేసాం కదా, we did it Brahmotsavam together. అది కూడా యాక్చువల్గా నేను చేయదగ్గ క్యారెక్టర్ కాదు, కానీ మహేష్తో చేయాలనే చేశాను నేను. బట్ క్యారెక్టర్స్ కుదరాలి కదా, కుదిరేప్పుడు చేస్తాం.
yeah Naresh గారు నరేష్ గారు here గారు ప్రియ గారు here ప్రియ గారు here.
యా అనురాగ్ గారు. ని- నితిన్ గారు, Nitin గారు ఒకటి.
One last question. పిల్లలు ఎదిగే కొద్దీ ఆ, రెక్కలు వచ్చి ఎగిరిపోతారు, వాళ్ళందరూ కలవడానికి ఒక గూడు కావాలి, అదే హ్యాపీ హోమ్ అని చెప్పారు. అది చా డైలాగ్ చాలా అందరికీ గుచ్చుకుంది. మీ రియల్ లైఫ్లో మీ హ్యాపీ హోమ్ అంటే అంటే చైల్డ్హుడ్ డేస్లో కావచ్చు, మీ కుటుంబం అంతా కలిసి ఏదన్నా అలాంటి థింగ్ ఏదన్నా మూమెంట్ ఉందా?
నాకా?
మీరు మీరు చెప్పండి నరేష్ నరేష్ గారు, మీరు చెప్పండి.
Both of you sir, both of you.
న- నరేష్ గారు, మీరు చెప్పండి.
ఆహ్, చిన్నప్పుడు ఒకసారి బాసర వెళ్ళాం సార్ మొత్తం ఫ్యామిలీ కలిసి.
నేను అడుగు.
అది one of my most memorable trips. And అక్కడ వెళ్ళాక మా బస్సు ఆగిపోయింది. సో మళ్ళీ జనరల్ ట్రైన్‌లో, లోకల్ ట్రైన్‌లో మళ్ళీ తిరిగొచ్చాము. ఆ journey is my favourite memory of with my family. My entire family అంటే అమ్మమ్మ వాళ్ళు, తాత వాళ్ళు, బాబాయ్, పిన్నులు అందరు, పెద్దమ్మ పెద్దమ్మ, పెద్దనాన్న అందరితో వెళ్ళాను. So yeah!
యా, అనురాగ్ గారు.
నేనా?
అనురాగ్ గారు.
లేలే, కృష్ణ గారు మదర్ అంతా ఉన్నప్పుడు, ఇది I'm talking about nineties, Tirupati మద్రాస్లో ఉండేవాళ్ళం ఎక్కువ ఎయిటీస్ నైంటీస్లో. సో అందరూ కలిసి కారులో వెళ్ళేవాళ్ళం సరదాగా. అప్పుడు ఇంత దాబాలు ఇవన్నీ లేవు, ఇంట్లో వండుకుని యాక్టర్స్ ఇలా వెళ్తారని బాగా గుర్తున్నా. కృష్ణ గారు అందరూ కూడా కారులో కూర్చొని తినేవాళ్ళు, నేను చెట్టు గుంతు కూర్చొని తినేవాడిని. తిరుపతి పైకి కొండ ఎక్కుతుంటే ఎవరో వచ్చి, ఏంటి మేడం, మదర్ని, ఏంటి మేడం మీరు నడిచి పెడుతున్నారా అన్నారు. కొండ ఎక్కుతున్నాం నడిచెక్కి, హెలికాప్టర్ చెడిపోయింది అందుకని నడిచెక్కుతున్నారు. అంటే ఇవన్నీ ఎన్ని ఇన్సిడెంట్స్ అంటే మాకు every family will have memory అండి. ఫ్యామిలీ ట్రిప్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఈ సినిమా తర్వాత వీరాంజనేయులు విహారయాత్ర తర్వాత I challenge, అది ఎంత బయటకు వస్తుందో తెలియదు కానీ శతమానం భవతి తర్వాత అందరూ పండగలకు రావడంతో ప్రతి ఇంట్లో కారు ఉంది ఇప్పుడు. ఫ్యామిలీ ట్రిప్స్ సమ్మర్లో పెరుగుతాయని నా నమ్మకం అండి. సంక్రాంతి.
యా, అనురాగ్ గారు.
Hi sir.
So hi sir, and thanks.
Hi అండి.
After Brahmanandam గారికి రంగమార్తాండ తర్వాత ఒక యాక్టర్ సైడ్ ఆఫ్ బ్రహ్మానందం గారిని వాయిస్ ఓవర్తో చూపించారు మాకు.
Sir. Thank you sir. Thank you sir.
At the last till end ఆయన విజువల్ వచ్చేదాకా we're seeing him as మొత్తం సినిమా అంతా ఆయన మాతో వస్తున్నట్టే అనిపించింది.
Thank you sir. Thank you sir. Yeah!
So I want to ask one question. అంటే ఫ్యామిలీలో చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు, it's not a spoiler. Mummy కావచ్చు, ఎవరైనా సరే ఫ్యామిలీలో తప్పులు చేస్తూ ఉంటారు. కానీ వాసు ఇంటర్, just a doubt only, Vasu Inturi గారు ఫ్యామిలీ అంతా లోఫర్సే అని ఒక డైలాగ్ ఉంది కదా
Sir Vasu police.
Vasu గారు, what's the dialogue?
Yeah! Yeah!
Dialogue ఎందుకు?
Yeah! అ అదేం లేదండి. అంటే వీరు అన్న క్యారెక్టరు అంత అంతగా బర్స్ట్ ఔట్ అవ్వాలి అంటే ఆ ఫ్యామిలీ అంత అవమానపడాలండి. అందుకని ఆ క్షణం అవమానపడడానికే ఆ సీన్ ఉందండి. యాహ్! యాహ్!
ఓకే,
అంతే అండి.
అనురాగ్ గారు,
thank you.
Yeah!
Anurag గారు ఇక్కడ.
ఆ!
హాయ్ అండి, మైసెల్ఫ్ హేమమాలిని.
హాయ్ అండి. హాయ్ అండి.
సో అంటే మీరు స్టోరీ రాసుకున్నప్పుడు వీళ్ళనే తీసుకోవాలని చెప్పి అని అనుకున్నారా, లేదంటే ఈ ఈ- ఈ క్యారెక్టర్స్ కాకుండా ఇంకెవరన్నా థాట్లో ఉన్నారా, వాళ్ళని అప్రోచ్ అయ్యి కాదని?
మా మదర్దే చెప్పాను కదా ఇన్సిడెంట్. బట్ ఆ తర్వాత నా లైఫ్ మారింది. ఆ రోజు మదర్తో ఎప్పుడైతే ఆమె అనిందో అప్పటి నుంచి సినిమాల్లో మళ్ళీ స్టార్ట్ చేశాను, మళ్ళీ పైకి వచ్చాను, మా ప్రెసిడెంట్ అయ్యాను, అన్న సాటిస్ఫై అవుతూనే ఉన్నాను, సాటిస్ఫై చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఆమె లేదు, బట్ ఆ సీన్ గుర్తొచ్చింది. నిన్న అమ్మగారి ఫోటో పెద్దది పెట్టాను, ఇప్పుడు నేను మీ అందరిని ఇన్వైట్ చేస్తాను. పెద్ద పెయింటింగ్ పెట్టాను, ఎనిమిది అడుగులు ఆరు ఏడు అడుగుల పెయింటింగు. ఈ ఇల్లు నీకు అంకితం అని అలా అనుకున్నాను. సో ఇదంతా కూడా కనెక్ట్ అవుతుందండి. ఇప్పుడు నవీన్కి నాకు ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే చాలా ఎమోషనల్గా ఉన్నారు. ముందు అంటే అసలు ఎమోషన్ బయట కనపడదు, నివురు కప్పిన నిప్పు. ఒకసారి దాన్ని గోకితే పుండు అవుతుంది మనకి. కాబట్టి ఇప్పుడు మొన్న ఊరికే సరదాగా ఒక మాట ఈ సినిమా కనెక్ట్ అవుతూ చెప్తున్నాను. నవీన్ పక్కనే పెంట్ హౌస్లో ఎక్కువ క్రియేటివ్ వర్క్లో అక్కడ కూర్చుంటాడు అందరు వాళ్ళ ఫ్రెండ్స్తో. ఇంట్లో మా పెద్దోళ్ళు అందరూ ఉన్నారు, మా ఆంటీస్ పెద్దోళ్ళు ఏజ్ అయిపోయింది ఎనభై ఏళ్ళు. రే ఎక్కువ వచ్చి నువ్వు చూడలేదురా అని మెసేజ్ పెట్టాను. వాడు వెంటనే దాని రిప్లై ఎంత భయంకరమైన మెసేజ్ పెట్టాడంటే, ఆ మెసేజ్ తర్వాత నేను ఉడికిపోయి నేను పెంట్ హౌస్కి వెళ్ళి బాబు అది కాదు నేను చెప్పింది అని. అంటే సి ఇవన్నీ కూడా అది నేను చెప్పలేదు, నేను మీకు చదివి వినిపిస్తాను, నాకేం అభ్యంతరం లేదు.
ఏం ఏం మెసేజ్ ఏం మెసేజ్ సార్?
కావాలా ఎక్కడ ఫోన్ ఇవ్వండి, కావాలా టైం అవుతుంది, ఏం లేదు ఇక్కడ మీకు.
వదిలేదు
అంటే I will one second I will అంటే మొన్న అన్ని హగ్ చేసుకుని మళ్ళీ మళ్ళీ నన్ను గృహప్రవేశంలో హగ్ చేసుకుని ఫోటోలు రాత్రి పొద్దున అంతా కలిసే ఉండి అలా ఉంటుంది ఫ్యామిలీలో. I I think I have to give this message to you. But అంటే ఫాదర్ అండ్ సన్ మెసేజెస్ సరదాగా ఇది ఇవన్నీ ఊరికి ఫాదర్ అండ్ సన్ సరదాగా మీకు ఇంట్రెస్టింగ్ ఉందని.
సార్, పర్లేదు సార్, ఏమన్నా ఇబ్బందిగా ఫీల్
ఎనీవే లేదు వీడు ఒక అయ్యో ఎక్కడుంది అది వెతుకుతున్నాను, సారీ. This okay
sir.
వద్దులే ఇవన్నీ ఎతికి మాకు అయిపోతుంది.
ఓకే సార్, పర్లేదు సార్, పర్లేదు సార్. సార్ సార్.
ఏ మెసేజ్ చదవాలి, అన్ని మెసేజ్లు ఉంటాయి మాకు.
ఆ ప్రాబ్లమ్స్ ఎప్పుడు అలా ఎగ్జిస్ట్ అవుతూనే ఉంటాయి. కాకపోతే ఒక అండర్స్టాండింగ్ వస్తుంది కదా, అండర్స్టాండింగ్ ఉండటమే ఫ్యామిలీ అన్నది ఒక చిన్న థాట్ సార్. ఇది ఎక్కడి నుంచి రావాల్సిన అవసరం లేదు సార్. మన ప్రతి ఫ్యామిలీలో ఏదో ఒక టైంలో మనం గొడవలు పడతాం, తర్వాత మనమే ఇదవుతాము. సో ఆ ఎక్స్పీరియన్సెస్ నుంచి తీసుకునేది తప్పిస్తే వేరే ఏం కాదు సార్.
నరేష్ గారు, నరేష్ గారు, మీ పెర్ఫార్మెన్స్ చూద్దామని వచ్చాను.
Thank you.
వీళ్ళందరూ పెర్ఫార్మెన్స్తో లాక్ చేశారు, అది ట్విస్ట్. సో మీ పెర్ఫార్మెన్స్ చూద్దామని మాత్రమే వచ్చాను నేను, వీళ్ళందరూ కూడా లాక్ చేశారు, అది twist అంత.
ఏది? Okay, yes, thank you, well said, well said, well said.
So thing.
Hello, A mic ఇవ్వండి.
Mike sir. బేసిక్గా వి విరహయాత్రలు చేయడానికి గోవా వెళ్ళే రోజుల నుంచి విహారయాత్రలు చేయడానికి వరకు తీసుకొచ్చారు మీరు.
బాగుంది.
అక్కడ నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇప్పటి వరకు గోవా అంటే ఒక ఫీల్, ఒక వైబ్ అనమాట. ఆ యూత్ బేస్డ్ సిటీ, అక్కడ only entertainments, girls, etcetera etcetera అని. ఫస్ట్ టైం ఫ్యామిలీతో సహా విరహం తీసేసి విహారాగా మార్చినందుకు thank you so much.
Thank you so much, thank you so much అండి.
So and Priya గారు, యాక్చువల్లీ మీరు ముందు వరకు చేసిన జానర్స్ అన్నీ కొంచెం రొమాంటిక్ యాంగిల్లో ఉంటాయి. సో ఇందులో ఫ్యామిలీ గర్ల్గా చూసి చాలా షాక్ అయ్యాను నేను. సో ఇలాంటి క్యారెక్టర్ వస్తుందని మీరు అనుకున్నారా, లేదంటే ఇలాంటివే నేను చెయ్యాలని ఇంతవరకు వెయిట్ చేశారా?
సెకండ్ అండి, ఇలాంటివే చేయాలని వెయిట్ చేశాను and I'm very lucky that I got this opportunity. మీకు నచ్చిందా?
మీ అంత నచ్చలేదు కానీ నచ్చిందండి. సో కానీ అంటే సినిమాలో క్యారెక్టర్ ఎంతవరకు ఉండాలో అంత బాగానే అనిపించింది, అంతలో అంతవరకు ఉందనిపించింది. నరేష్ గారు, సో మీరు ఘటన అని ఒక సినిమా చేశారు సార్.
అవును
నిత్యమేనంతో అఘాయిత్యం చేసే సీన్ ఒకటి, అది ఆ రేప్ సీన్ చూసి నాకు చాలా భయం వేసింది.
అవును, రెండుసార్లు రేపు చేస్తాను నిత్యామేనన్ను. కరెక్ట్, ఎస్,
చీ ఏంటి ఈయన ఇలాంటోడా అనిపించింది.
అవును
ఈ సినిమా చూసిన తర్వాత ఓకే ఈయన కూడా ఫ్యామిలీ మ్యానే అన్నట్టు మాడిఫికేషన్, ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ నచ్చినాయి క్యారెక్టర్స్లో.
అవును అవును.
సో మీరు ఎలా అగ్రి అయ్యారు ఆ రేప్ చేసే సీన్స్ని?
అక్కడదా ఎలా
ఎలా అగ్రి అయ్యారు ఆ క్యారెక్టర్కి?
నేనా? సి I believe బేసిక్గా నా నా యొక్క ఎయిమ్, నేను క్యారెక్టర్ యాక్టర్గా స్టార్ట్ అయినప్పుడు ఎస్వి రంగారావు అండి, ఆయన తండ్రి పాత్ర పోషించారు, విలన్ చేశాడు, హీరో చేశాడు, లీడ్ రోల్ చేశాడు. So my focus was to do every character possible. దానికి నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను, నన్ను యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే నేను అదే మీరు చెప్తున్నా, I'm little deviating. ఘటన ఇక్కడే చూశాను, ఇంటర్వల్ దాకా నన్ను చూసి మాట్లాడుతున్న లేడీస్ నన్ను తిరిగి చూడలేదు. That is the success of the film. Count Dracula చేసిన తర్వాత క్రిస్టఫర్ లీ కౌంట్ డ్రాకులా చేసిన హీరో, అతని పెళ్ళ అతను డైవర్స్ చేసి వెళ్ళిపోయింది. అంటే మళ్ళీ నాకు డైవర్స్లో వద్దు ఇంకా, so I'm happy. So anyway, <laughs> so అంటే నేను అనేది ఏంటంటే ఆ పాత్ర ఇంపార్టెంట్ అండి. అంటే ఆ people are educated, they are enjoying it. So ఒక ఇమేజ్కి ఎప్పుడు కట్టుబడిపోతే అక్కడితో అయిపోతుంది. మన
అలాంటి క్యారెక్టర్స్ ఇప్పుడు వచ్చినా మీరు చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ శ్రీదేవి సోడా సెంటర్ చేశాను. ఇంకొకటి I'm going to do a very negative role త్వరలో. I don't want announce now. Very big film, ఒక డిఫరెంట్ నెగటివ్ షేడ్ ఉన్న పాత్ర. I'm looking at more negative shade ఉన్న పాత్రలు రెండు మూడు సంవత్సరానికి చేయాలనుకుంటున్నానండి. I want to do it.
Okay sir.
Sir Naresh గారు, రియల్లీ ఇప్పుడంటే you made the media, total media helpless here. ఇంకా మిమ్మల్ని మెచ్చుకుని వెళ్ళిపోవడానికి తప్పితే మిమ్మల్ని ప్రశ్నించడానికి ఏమీ లేదు ఇందులో. ఎందుకంటే really it's a great tribute to that legendary person called Ramoji Rao. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఆ టేస్ట్, ఆ స్టాండర్డ్స్లోనే సినిమా, మీరు ఇందాకన్నట్టుగా శ్రీవారికి శుభలే శ్రీవారికి ప్రేమలేఖ దగ్గర నుంచి ఏ సినిమా తీసినా he made the film with certain spirit. ఈ cinema really it's a greatest tribute to him. నార్మల్గా మేము we rush through lot of releases, కానీ ఎక్కడ ఫ్లాట్ అయిపోతాం మేము, we become flat surfaced ఎక్కడో.